ఆకాశం తాకే ఏ మేడకైనా ఆధారం లేదా ఈ నేలలో, ఆకాశం తాకే ఏ మేడకైనా ఆధారం లేదా ఈ నేలలో. పుడమిని చూడని కన్ను నడపదు ముందుకు నిన్ను, నిరసన చూపకు నువ్వు ఏనాటికి. పక్కవారి గుండెల నిండా చిక్కనైన వేదన నిండా ఏ హాయి రాదోయి నీ వైపు మరువకు. అరే నమ్మకు నమ్మకు, అరే నమ్మకు నమ్మకు, ఆహా నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని. కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, నీ కన్నులు మూసి. అమ్మయ్యా, మళ్ళీ వీడియో పెట్టేసరికి ప్రాణం లేచొచ్చినట్లు అనిపించిందండి. యాక్చువల్గా అస్సలు వీలు కాలేదండి, మీరు నమ్మరు, అస్సలు అంటే అస్సలు వీలు కాలేదు. ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. పగలంతా కూడా పని పని పని. అంటే నేనేం చేస్తాను అనుకుంటున్నారా? ఏం లేదండి, వాళ్ళు పెయింట్లు వేయాలంటే మనం అటు నుంచి వస్తువులు ఇటు జరపాలి, ఇటు నుంచి వస్తువులు అటు తీసుకువెళ్ళాలి, పెయింట్ పడకుండా ఏదో ఒక జాగ్రత్త పడాలి. అట్లనే ఎలానో పెయింట్లు వేస్తున్నారు కాబట్టి కొంచెం మొక్కల పని, ఆ Painting work కూడా వాళ్ళు ఉండేటప్పుడే చేసేసుకున్నాను అనుకోండి, మనకు కొంచెం ఈజీగా ఉంటుంది. ఈలోపు మా మున్సిపాలిటీ వ్యాన్ వచ్చేసింది. సో కొంచెం డిస్టర్బెన్స్ ఏండి, మీరు అస్సలు నమ్మరు, ఈ 2 రోజులు ఎలా గడిచాయంటే అలా గడిచాయి. గొంతు కొంచెం కొంచెం విచ్చుకుంటుంది అనే టైంలో మళ్ళీ పెయింట్ల వల్ల, ఈ స్మెల్ వల్ల, అగరు వల్ల, అండ్ ఈలోపు ఏసీ ఒకటి రిపేర్ అవ్వడం, దాన్ని హాల్లో ఉండే ఏసీని కూడా మేము బాగు చేయించేసరికి దానిలో ఉండే డస్ట్ అంతా కూడా కొద్దిగా గాలి పీల్చేయడం వల్ల చాలా చాలా ఇబ్బంది పడ్డానండి. ఎంత ఇబ్బంది పడ్డానో అంత హ్యాపీగా అనిపించింది. ఎందుకు అనుకుంటున్నారా? ఇంట్లో ఒక్కొక్క పని ఒక్కొక్క పని నీట్గా అయిపోతుందండి. అది ఎంత మంచి విషయం. ప్రతిరోజు ఆ ధూళి డస్ట్ ఇవన్నీ చూసుకొని, అరే ఇక్కడ ఇలా ఉంది, పెయింట్లు వేసుకోలేదు, ఇక్కడ ఈ ముగ్గు పెట్టుకుంటే బాగున్ను, ఇలా చేస్తే బాగున్ను. మా ఇంట్లో అన్ని సౌకర్యాలు ఉంటాయండి. కాకపోతే ఎక్కడైనా కూర్చొని ఒక వర్క్ చేద్దాము అంటే మాత్రం కొంచెం కన్వీనియంట్గా ఉండదన్నమాట. చాలా సంవత్సరాలు అయిపోయింది పెయింట్లు అవి వేసి, పిల్లలు పెద్ద చదువులు కదండి, ఈ చదువులు ఏవో అయిపోతే అప్పుడు ఇలాంటి వర్కులు చేసుకున్నా పర్వాలేదు. కానీ అస్సలు అంటే అస్సలు బాగాలేదండి. అందుకని ఇంకా లాభం లేదని చెప్పేసి ఒక్కసారి మనకు నచ్చినట్లుగా మన వీడియోస్ కూడా అనుకూలంగా ఉండేలాగా నాకు ఇష్టమైన ట్రెడిషనల్ కలర్స్ అయితే ఈరోజు ఈసారి వేసుకున్నానండి.
ఆ కబోర్డు ఇక్కడ ఉండేదండి. దాన్ని కిందకు మోసుకొచ్చినప్పుడు చూడాలి వీళ్ళ యాతన. ఆ మెట్ల దగ్గర తిరగలేదు. దాన్ని ముందుకు వెనక్కి జరిపితే కొంచెం ఈజీగా అవుతుంది, కానీ చాలా చాలా బరువు ఉందండి. అందుకనేసి కొంచెం కష్టంగానే అనిపించింది దించడానికి. నేను దించలేదండి, మా కార్పెంటర్స్ దించారు. టెరకోటా పెయింట్ వేస్తే ఎంత బాగుంటుందని నాకు అస్సలు తెలియదు. ఈ మెట్లు కాట్లకి నేనే వేసేసుకున్నానండి, అంతకుముందే వేశాను. వీళ్ళైతే వాల్స్కి, అందని పిట్టగోడలకి, అంటే మెయిన్ వర్క్ ఏదైతే అది నా చేతికి అందిన ప్రతి వర్క్ కూడా నేను చేసేసుకున్నాను. వీటన్నింటికి కూడా కలర్ వేయించేసానండి ఆ వాల్స్ అన్నింటికి. అండ్ వీటి మీద ముగ్గులు వేయాల్సిందైతే నా బాధ్యతేనండి. ఇల్లంతా కూడా టెర్రకోటా పెయింట్తోనే నింపేయమన్నానమాట. ఎందుకంటే మొక్కలు అన్నీ పెట్టేసుకుందాము, మనం పచ్చని వాతావరణంలో ఉందాము. అలా ఉండాలి అంటే మన ఇంట్లో పాత ట్రెడిషనల్ కలర్ ఏదండి, టెర్రకోటాయే కదా. సో అది వేయించుకుందాం అనుకున్నాను. సో మ్యాక్సిమం ఎక్కడెక్కడ వీలైతే అక్కడక్కడంతా కూడా టెర్రకోటా వేయించేశాను. ఈ స్టెప్ స్టూల్ 450కి తీసుకున్నానండి. ఎంత బాగుందో బుజ్జిబుడ్డ. దగ్గర ఒక 7-8 సంవత్సరాలు అయిందేమో, అంతే చక్కగా వాడుతున్నాము. అండ్ నేను నిచ్చెన కూడా తీసుకున్నాను. ఎందుకు అనుకుంటున్నారా? ఇంట్లో ఏదైనా సరే నా వంతుగా ఏదైనా వర్క్ ఉంది అంటే అది మ్యాక్సిమం నేనే చేయడానికి ఇష్టపడతానండి. అందుకనేసి ఇలాంటివన్నీ కూడా నా దగ్గర గొడ్డలి, కత్తులు, అవేంటవి పార, బొరుగు, గుణపము ఇవన్నీ ఉంచుకుంటానండి. ముందుగా ఎవరికీ చెప్పను, నాకు వీలైనంత వరకు నేనే చేసుకుంటాను. అంటే చిన్న చిన్నవండి మ్యాక్సిమం, అంటే మన చేతిలో వీలైంది మనం చేయగలిగింది. మరీ దారుణమైన పనుల వరకు అయితే నేను అస్సలు వెళ్ళను. ఇక్కడ మాత్రం వీళ్ళకి చీపురుకు ఒకసారి, నీళ్ళకు ఒకసారి, టీకి ఒకసారి, చేటకు ఒకసారి, చెంబుకు ఒకసారి మెట్లు ఎక్కి దిగి ఎక్కి దిగి నాకు సరదా తీరిపోయిందండి. ఇద్దరు రాకుండా ఒకరే వచ్చారనుకోండి, ఆ బార్డర్లు కానీ, వుడ్కి వేయాల్సిన ప్రైమ్ కానీ, లేకపోతే ఏంటది వుడ్ పెయింట్ కానీ ఏదైనా సరే నేను వేసేస్తాను నాకు అందినంత వరకు. ఇద్దరు వచ్చారు కాబట్టి వాళ్ళు చేసుకుంటారు. ఇవి నేను చెయ్యాలని కంపల్సరీ ఏం లేదండి. నాకు అలాంటి పనులన్నీ కూడా చాలా చాలా ఇష్టము. అండ్ ఈ టైంలో వంట అంటారు అయితే ఉదయాన్నే చేస్తాను, లేకపోతే ఎగ్గొట్టేస్తాను తప్పించి వీళ్ళు చేస్తున్నంతసేపు నోరు వదిలేసి వాళ్ళ వైపే చూస్తాను. నాకు అంత సరదా అండి. అండ్ ఈలోపు నాకు అమెజాన్లో చాలా ప్రోడక్ట్స్ వచ్చాయి. ఈ మధ్యనంతా కూడా కొంచెం ఎక్కువ ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టానండి. అవన్నీ కూడా మన ఇంటి పని అయిపోయిన తర్వాత కొంచెం టైం చూసుకొని మీకు చూపిస్తాను. ఎందుకంటే చాలా చాలా మంచి మంచి ప్రోడక్ట్స్ తీసుకున్నానండి. ఇవన్నీ కూడా నా డ్రీమ్ అనుకోండి, లేకపోతే నాకు ఇష్టం అనుకోండి. నిజంగానండి, ఏదైనా ఒక వస్తువు కావాలంటే అది మన కళ్ళ ముందు ఉండి మనకి సాధ్యమయ్యే రేట్లో ఉండి కూడా మనం కొనుక్కోలేని పరిస్థితి ఒక్కోసారి వచ్చేస్తుందండి. దానికి మనకి బ్రెయిన్లో ఆలోచన రాకపోవచ్చు, లేకపోతే మన కళ్ళు కప్పేసేలాగా వస్తువు ఉండొచ్చు, లేకపోతే ఇంకోటి అవ్వచ్చు. కానీ ఇప్పుడైతే మాత్రం నేను మ్యాక్సిమం అన్ని వస్తువులు తీసుకున్నానండి, నాకు నచ్చినవన్నీని. సో నేను చాలా చాలా సంతోషంగా ఉన్నాను. ఒక వైపు ఈ ప్రొడక్ట్స్, రెండో వైపు వీళ్ళ వర్క్.
అండ్ టెరకోటా పెయింట్ వేసాక మనం పెయింట్లు వేసుకుంటాం కదండి, అదొక సరదా. అండ్ కొత్త కొత్త మొక్కలన్నీ తెచ్చి కూడా గార్డెన్లో వేసుకున్నాను, అదొక సరదా. ఇదిగోండి ఈ స్టాండ్లు అడిగారు కదా, ఇవి కూడా నేనే తయారు చేసుకున్నానండి. అవి ఏంటవి పైప్స్, పీవీపీయా పీవీసీ నాకు ఆ పేరు గుర్తురాదండి. అవి కూడా ఒకే సైజులో టీ షేప్ తాలూకా టీ షేప్ కనెక్షన్స్, గొట్టాలు అండ్ ఇంకొకటి ఉంటుందండి, దానికి ఒక గమ్మిస్తారు. మనకి ఎంత కావాలో, ఎంత వెడల్పు కావాలో, ఎక్కడెక్కడ లెగ్స్ వేయాలి, ఇదంతా డిసైడ్ అయ్యి మనం చేసుకోవాలన్నమాట. నేనే చేసుకున్నానండి. దీనికి మా అమ్మ మా వారు హెల్ప్ చేశారు బాగాను. ఇవి చేసుకొని కూడా ఒక 2 years అవుతున్నదండి. మొక్కలు స్టార్ట్ అయినప్పుడే ఇవి అన్నీ కూడా చేసుకున్నాను. ఎందుకంటే మాది పాత బిల్డింగ్ కదండి, ఏమాత్రం వాటర్ ఉండిపోయినా కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి అలా తయారు చేసుకున్నాను. మన హోమ్ టూర్ అడుగుతున్నారు కదండి, తప్పకుండా చూపిస్తాను. కాకపోతే ప్రజెంట్ చూపించేంత ఇదిలోనైతే అది లేదండి. అందుకనేసి ఎక్కడ వర్కులు అక్కడే ఆగిపోయి ఉన్నాయి. అండ్ పైన ఈ రూమ్ కట్టయితే దగ్గర దగ్గర 15 years to 13 years అనుకుంటున్నానండి, నాకు అంతగా గుర్తులేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ రూమ్ సరిగా యూజ్ చేయలేదండి. కబోర్డ్ ఒకటి పెట్టేసాము, షోకేస్ పెట్టేసాము, పెద్ద పెద్ద టేబుల్స్ ఉండేవి మా వారి ఆఫీస్ రూమ్ అని, అది ఆయనకి యూజ్ చేయడం అవ్వలేదు. ఆ తర్వాత పిల్లలు చదువుకుంటారు అనుకుంటే వాళ్ళు పగలంతా స్కూల్లో ఉండేవారు, నైట్ 7:30 అలా వరకు ప్రైవేట్ క్లాసులు ఇవిని. ఆ తర్వాత కిందన ఉంటారు. ఇంకా పెంట్ హౌస్లోకి ఎందుకు వెళ్తారండి, సమ్మర్ అనుకోండి ఆ రూమ్ చాలా హీట్ ఎక్కిపోతుంది. అఫ్కోర్స్ అక్కడ కూడా ఫ్యాన్ అది ఉంది, కానీ దాన్ని ప్రత్యేకించి ఎవరూ పట్టించుకోలేదండి. ఈసారి మాత్రం ఆ రూమ్ను కొంచెం ప్రాపర్గా సెట్ చేసుకొని మన స్టూడియో రూమ్ కింద పెట్టేసుకుందామండి. చక్కగా మనం కబుర్లు చెప్పుకోవడానికి అన్నిటికీ బాగుంటుంది. దానికి ఒక చిన్న ఏసీ ఒకటి పెట్టించేసాం అనుకోండి, హ్యాపీగా ఈ రూమ్ కూడా వాడాలని డిసైడ్ అయ్యామండి. ఇక్కడ ఈ నిచ్చెన కూడా మనం ఆన్లైన్లోనే తీసుకున్నానండి. చాలా చాలా స్టడీగా ఉంటుంది. అండ్ ఇక్కడ లంచ్ టైం అయిపోయింది. వాళ్ళు రూమ్లో పెడతాను, ప్లేట్ మూత పెట్టేసి వాటర్ పెడతానంటే వద్దమ్మా భోంచేసేస్తామన్నారు. యాక్చువల్గా వాళ్ళు భోంచేయలేదండి. ఆ నీళ్ళు తాగేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి లంచ్ చేసుకుని వచ్చారు, లేకపోతే క్యారేజ్ పట్టుకొని వచ్చారు, అక్కడ నేను చూడలేదు. అంటే వీళ్ళిల్లు కూడా మా ఇంటికి దగ్గరేనండి. వీళ్ళ నాన్నగారు మన ఇంట్లో ఎప్పుడూ కూడా Painting work వచ్చేవారు, మన వర్కులు కానివ్వండి, మన ఇంటికి కానివ్వండి. పాపం ఆయన లాస్ట్ ఇయర్ చనిపోయారనమాట. సో వాళ్ళ పిల్లలు ఈసారి వచ్చారు. అండ్ ఉదయాన్నే దించేసాం కదండి ఈ కబోర్డు, ఇది అలా చూస్తున్నట్టుగా అనిపించింది, ఎలాగా వుడ్ ప్రైమ్ ఉందని చెప్పేసి ఇంకా నేను కూర్చున్నానండి. నాకు ఇలాంటి పని అంటే గొప్ప ఇష్టం. వాళ్ళు లంచ్కి వెళ్ళిపోయారు అనుకుంటాను, లేకపోతే క్యారేజ్ తెచ్చుకొని పైన తింటున్నారో నాకు గుర్తులేదు, కానీ నేను మాత్రం ఇంక ఈ పెయింటింగ్లో పడ్డాను. ఆ తర్వాత దీనికి రెడ్ కలర్ తెప్పించానండి. నాకు రెడ్ కలర్ చాలా బాగా అనిపిస్తుంది, అదేంటో తెలీదు. ఇది అప్పుడు చేయించి అలా వదిలేసామండి.
దీనికి నేను వేయాల్సినంత ప్రైమర్ అంతా కూడా వేసేసి ఆ తర్వాత ఆయనకు అప్పచెప్పాను. చాలా నీట్గా వచ్చిందండి. దీనికి కూడా ముగ్గులు పెడదాం అనుకుంటున్నాను. కాకపోతే వీళ్ళు పైనుంచి కిందకి దీన్ని దించినప్పుడు ఈ బేస్ ఏదైతే ఉంటుందో దాన్ని విరిచేశారనమాట. రిపేర్ అయింది కొద్దిగా, అది బాగు చేయించాలి. And curtain rods, curtains, sofa covers ఇవన్నీ కూడా తెప్పించేశానండి. వీళ్ళ వర్క్ ఒక్కటే ఉంది. కాకపోతే ఈ పెయింట్లో నాకు అస్సలు ఊపిరాడలేదు. ఏంటి, నాకు పెట్రోల్ వాసన అన్న పెయింట్ వాసన అన్న ఎంత ఇష్టమో, కానీ నాకు అది పడదు. అలా అనేసి మానేస్తానంటే అస్సలు మానేను. 2 రోజులు ఇబ్బంది పడతాను, కానీ తప్పకుండా ఆ స్మెల్ అయితే చూసే తీరుతాను. వీళ్ళకి టీలు, నీళ్ళు, చీపురు, చెంబు, బకెట్, మగ్గు ఇవన్నీ అందిస్తూనే ముందు మనకి మేసన్ వర్క్ అయింది కదండి, మేస్త్రులు రఫ్ వర్క్ చేయించాం కదండి, అదంతా కూడా తడపాల్సింది ఉంది. సో కిందకి రోజుకి 2 సార్లు వెళ్ళి అవన్నీ తడపడము, అట్లనే మేడ మీద రూమ్లో చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు ఉన్నాయండి, అవన్నీ తడపడము, మొక్కలకు నీళ్ళు పోసుకోవడం. అసలు వర్షం ఉంటే కదండి, ఒక్క చుక్క కూడా వర్షం లేదండి. సో ఎంత పనిలో కూడా మొక్కలకి నీళ్ళు పోసుకోవటము. ఈలోపు పక్కన మొన్న మొక్కలు కొట్టించాం కదండి, అందులో ఒక కరివేపాకు మొక్క దొరికింది. ఏంటి, నేను చాలా వర్క్ చేశాను, కానీ అవి ఏవి కూడా షూట్ చేయడానికి అవ్వలేదండి. ఎందుకంటే నైటీలో ఉన్నప్పుడు వర్క్ చేశాను, నైట్ వేర్ వేసుకుని వర్క్ చేశాను. అండ్ మిడ్ నైట్ అంటే తెల్లవారుజామున 3:30 4 అప్పుడు తెలివస్తే అప్పుడు పెయింట్లు వేయాల్సి వస్తే అప్పుడు వేసుకున్నాను. సో ప్రతిసారి కూడా కెమెరా పెట్టి అంటే షూట్ చేయడం అంటే కొద్దిగా అనిపించింది. నా మెంటాలిటీ అంతండి. నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు, అంటే నాకు కనుక ఒక పని ఉంది అని అనుకోండి, దానికోసం నేను టైం చూసుకోను. రాత్రి తొందరగా పడుకుని పోతాను, ఎర్లీ మార్నింగ్ లేచిపోతాను. అండ్ ఏ పనైనా సరే ఉదయాన్న ఉదయాన్న ఫస్ట్ ఫస్ట్ అవర్స్లోనే చేసేసుకోవడం నాకు చాలా చాలా ఇష్టమండి. అందుకని అవేవి కూడా మీకు చూపించలేకపోయాను అనమాట. కరివేపాకు మొక్క అయితే పదప్పుడు తెచ్చానులేండి తెల్లవారి, కాకపోతే అది షూట్ చేయడం అవ్వలేదు. అండ్ ఆ మొక్కలు వేసుకున్నాను, మొక్కలకి నీళ్ళు పోసాను, ఈ స్టాండ్లకి పెయింట్ వేసాను, ఈ బీరువాకు వుడ్ ప్రైమర్ వేసాను. అండ్ వెనక వైపు అదేంటది ట్రైబల్ ఆర్ట్ అని అంటారు, అవి కూడా బొమ్మలు వేసుకున్నాను. ఆ బొమ్మలు నేర్చుకున్నాను. ఎందుకంటే నేను ముందు వైపు కనిపించేలాగా బొమ్మలు వేద్దాం అనుకుంటే అవన్నీ కూడా నాకు వెనకెట్టున్నట్లుగా కనబడుతున్నదండి నేను బొమ్మ వేస్తే. సో దానికి కూడా చిన్న టెక్నిక్ ఉంటుంది అనుకుంటున్నాను. నాకు తెలియక కొన్ని బ్రష్లు పాడు చేసేసానండి. ఎందుకంటే వాళ్ళు ఒక సింపుల్ టెక్నిక్తో పెయింట్ వేస్తారు, చక్కగా అంతా కూడా ముందే కలిపేసుకుంటారు, ఉదయం నుంచి సాయంత్రం వరకు అదే పని మీద ఉంటారు. అండ్ మధ్యలో బ్రేక్ ఇస్తే దాన్ని వాటర్లో పెడతారంట. నాకు తెలియదు ఆ విషయం. నేను ప్రతిసారి కూడా టర్పంటైల్లో పెట్టిస్తే లీటర్ టర్పంటైల్ అయిపోయింది, కానీ బ్రష్లు కూడా పాడైపోయి అంటే అది ఎవాపరేట్ అయిపోతూ ఉండేదండి. ఎందుకు వేస్ట్ కదా డబ్బులని ఎవరికైనా అనిపించవచ్చు, కానీ నాకు చాలా ఇష్టం అండి. మిస్టేక్స్ ఎన్నిసార్లు చేస్తామండి, ఒకసారి రెండుసార్లు. కాకపోతే నేను ఇంతవరకు కూడా టర్పంటైల్లోనే బ్రష్లని ఉంచేదాన్ని, కానీ అలా ఉంచకూడదంట. మనకు వర్క్ ఉన్నంత వరకు కూడా వాటర్లో బ్రష్లు ఉంచేసి అది పెయింట్ దవనివ్వండి, లేకపోతే వాటర్ పెయింట్ దవనివ్వండి, వాటర్లో ఉంచేసి ఆ తర్వాత మనం ఫైనల్గా వర్క్ అయింది అనుకున్నప్పుడు టర్పంటైల్తో శుభ్రంగా కడిగేసి శుభ్రంగా తుడిచేసుకొని అప్పుడు బ్రష్లని ఒక దగ్గర పెట్టుకోవాలంట. నాకు తెలియక ప్రతిసారి కూడా వాటిని టర్పంటైల్లో ఉంచేసి 2 రోజుల తర్వాత బ్రష్ తీస్తే అందులోనే ఆయిల్ అయిపోయేది, ఈ బ్రష్లు ఎండిపోయేవి అన్నమాట. ఈసారి వీళ్ళ దగ్గరుండి నేను నేర్చుకున్నది అది. గ్రేప్ ప్లాంట్కి మా వారు పెద్ద గొట్టం తీసుకొచ్చి అడ్డుగా పెట్టారు. ఎందుకంటే ఆయనకి ఒక 15 ఎన్నో గుత్తులు కనిపించాయటండి. యాక్చువల్గా బోల్డ్ ఎన్ని గుత్తులు పడ్డాయి, కానీ ఉడత అయితే అస్సలు ఉంచట్లేదండి. మా చుట్టూతో ఉడతలు ఉన్నాయి కదండి, అవి ఉంచట్లేదు. అండ్ మెయిన్ మీటర్ దగ్గర హాల్లో ఉన్న ఏసీలోను కూడా ఉడతలో మరి ఎలకలో ఏం వెళ్ళిపోయాయో. ఎందుకంటే మాకు హాల్లో ఒక ఏసీ, బెడ్రూమ్లో ఒక ఏసీ ఉంటుందండి. అన్నీ వాడలేం కాబట్టి ఇది వాడితే అది, అది వాడితే ఇది, అంటే ఆల్టర్నేట్గా యూస్ చేస్తూ ఉంటాం అన్నమాట. అందులో ఏటేటో చచ్చిపోయి అవన్నీ క్లీన్ అయ్యేసరికి తల ప్రాణం తాక్కొచ్చిందండి. అన్నిటికంటే మంచి విషయం ఏంటంటే మధ్యలో మా ఫ్రెండ్ నాకు ఇష్టమైన బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ తీసుకొచ్చింది. ఇంకా ఇంకా హ్యాపీ. నాకు మా బాబుకి తెస్తే రెండు నేనే తినేసాను. మళ్ళీ గొంతు పట్టేసింది. దానికోసం ఐస్ క్రీమ్ తిన్న వెంటనే ఉప్పు నీళ్ళతో గార్గిల్ చేసుకున్నానండి. ఎండి ఎన్ని మిస్ అంటే ఇలాగే చెయ్యాలి, రిస్ట్రిక్టెడ్గా ఉండొచ్చు కదా, ఎందుకు తినేయడం అని అనుకోవచ్చు. కానీ నాకు ఇష్టం అండి, నాకు ఇష్టం. తర్వాత కావాలంటే ఉప్పు నీళ్ళతో పుక్కిలించేసి మాట మాటికి ఈ ఛాన్స్ రాదు కదండి. ఎంత ఎండలో ఎంత వర్క్ చేస్తున్నప్పుడు ఒక ఐస్ క్రీమ్ తినడంలో తప్పులేదు కదా. మా పాపకు కానీ తెలిస్తే చంపేస్తుంది. అది ఉంటే నాకు షుగర్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ ఇలాంటివి ఏవి తీసుకొనివ్వదండి. ఈరోజే తిన్నాను, తనకి తెలియకుండా, తనకి చెప్పలేదు. కాకపోతే వీడియో చూసింది అనుకోండి అప్పుడు దెబ్బలాడుతుందేమో. బట్ రెండే తీసుకున్నానండి, అవి కూడా చిన్నవే. చెప్పానా దీనికి కలర్ వేస్తే ఎంత అందంగా కనిపిస్తుందో అని. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు దీనికి బార్డర్కి నేను తర్వాత చిన్న ఏదైనా పెయింటింగ్ వేసాను అనుకోండి వైట్ ముగ్గుతో, చాలా బాగుంటుంది. అండ్ ఇది మా కింద పోర్షన్ అండి. ఈ పోర్షను ఖాళీ అయిందన్నమాట. అదేంటో నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్కలు ఉన్నాయని చెప్పి ఇల్లు అద్దెకివ్వడం ఇష్టం ఉండదు. ఎవరైనా బాగా తెలిసి తక్కువ ఫ్యామిలీ, తక్కువ లగేజ్ అలా అనుకుంటేనే ఇల్లు అద్దెకివ్వడానికి ఇష్టపడతానండి. అండ్ ఎప్పుడు ఎవరు వచ్చినా సరే ఇల్లు కొంచెం ఖాళీ చేసినప్పుడు ఆ మాత్రం మరి అవుతుందో ఏంటో నాకు అర్థం అవ్వదు, ఏవో ఒక రిపేర్లు వస్తూనే ఉంటాయండి. కాకపోతే ఈసారి మాత్రం ఒకళ్ళు దిగారు. వాళ్ళు దిగ్గానే ముందు ఏంటది కిచెన్ ప్లాట్ఫామ్ ఉంటుంది కదండి, దాని మీద ఆవిడ పాపం బిందెతోటి నీళ్లు తీసి దబ్బును పెట్టేసరికి ఆ పలక మరి ఎలా విరిగిపోయిందో, దగ్గర దగ్గర ఒక 22 ఏళ్ళు ఎంత అయి ఉంటుందిలేండి ఆ పలక వేసి, ఈరోజు విరిగిపోయిందనమాట. దాన్ని వేయించాము. అండ్ ఇక్కడిక్కడ చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు ఉన్నాయి, అవన్నీ కూడా చేయించాము. ఏంటి చేయిస్తే సరిపోదండి, వాటిని ప్రతిరోజు కూడా 2 పూట్ల మనం తడుపుతూ ఉండాలి. ఏమాత్రం బద్దకించినా మళ్ళీ అలాగ ఊడిపోతాయి అవి. ఇక్కడ వీడియో తీస్తుంది ఎవరు అనుకుంటున్నారా? మా హెల్పర్ మనీ అండి. నేను వర్క్ ఉంది అనగానే అది ముందు వర్క్ ఏంటక్క అని అడగదండి, ఒక కెమెరా తీసుకుని వచ్చేస్తుంది. అలా అలవాటు అయిపోయింది అనమాట. అది కెమెరామ్యాన్ లాగా నేనేమో ఈ పనులు చేసుకునేలాగా వర్క్ని అంటున్నానండి. యాక్చువల్గా ఇవి నాకు చాలా చాలా ఇష్టము. ఇలాంటి పోర్షనే పక్కన ఇంకొక పోర్షన్ ఉంటుందండి, అంటే 3 రూములతోటి. అందులోనే నేను ఫస్ట్ విజయనగరం వచ్చిన కొత్తలో మా పాప పుట్టింది, బాబు కడుపులో ఉన్నాడనమాట. అలాగ ఇంట్లో దిగాము. ఆ పోర్షన్లో అయితే దేవుడి గది కానీ, షెల్ఫ్స్ కానీ, చెప్పుల స్టాండ్ కానీ, నెక్స్ట్ వంటగదిలోని ఎక్స్ట్రా కబోర్డ్స్ కానీ అన్నీ కూడా నీట్గా వేయించుకున్నానండి. అగోండి ఇప్పుడు సందు ఉంది కదండి అటువైపు అనమాట. అదిగోండి అనకుండా గొంతు మధ్య మధ్యలో అక్షరాలు మింగేస్తుందండి, అందుకనేసి కొన్ని వర్డ్స్ అయితే మిస్ అయిపోతున్నాయి. ముక్కోటి పట్టేస్తుంది. సాంగ్ పాడానంటే ఎలాగోకలా పాడాను, ఎందుకంటే మనకి ఫేవరెట్ సాంగ్స్ కదా. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ఈసారి షార్ట్స్ ద్వారా మనము సాంగ్స్ నేర్చుకోవడానికి ట్రై చేద్దామండి. నాకు ఒక ఐడియా వచ్చింది, ఎంతవరకు మరి అది అవుతుందో తెలియదు కానీ షార్ట్స్లో అయితే మనకి 1 మినిట్ వరకు కూడా కాపీరైట్ అది పడదు. ఈవెన్ మూవీ సాంగ్స్ కూడా చాలామంది పెట్టుకుంటున్నారు కాబట్టి మనమైతే ఖచ్చితంగా షార్ట్స్ ద్వారా ఈసారి నేర్చుకోవడానికి ట్రై చేద్దాము. నేనే లిరిక్స్ రాసి వాటిని చూపిస్తూ మీకు వీడియో పెడతానండి. సో తప్పకుండా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న ఎవరైనా సరే, మన సిస్టర్స్ ఏంటి గొంతు బాగాలేదు, మ్యూజిక్ రాదు, ఏం కాదండి, మన పాట మనకిష్టం, మన కోసం, మనం దేవుడికి పూజ చేసుకోవడం కోసమో, మన మనసు ప్రశాంతంగా ఉండటం కోసము ఒక కూని రాగం, ఆ కూని రాగానికే కొంచెం సాహిత్యం జత చేర్చామనుకోండి మన మనసుకి హాయిగా అనిపిస్తుంది. మీరు వాయిస్ బాగోవాలి, మ్యూజిక్ రావాలి ఇలా ఏం లేదండి, చక్కగా చూసి నేర్చుకోండి. ఎందుకంటే నేను కూడా స్టార్టింగ్ స్టార్టింగ్ అలా నేర్చుకున్నదానేనండి. కాకపోతే నా వాయిస్ మీ అందరికీ నచ్చింది. అఫ్కోర్స్ చిన్నప్పుడు నాకు చిన్న చిన్న ప్రైజులు కూడా ఇచ్చారులేండి. కాకపోతే నాకు ఏది కూడా ఎక్కువ కాలం నిలబడలేదండి. చక్కగా బాగా చదివేదాన్ని, మంచిగా పాడేదాన్ని, ఏదైనా చూసి చక్కగా చదివేదాన్ని. అంటే శ్లోకపఠనం కానీ, పద్యపఠనం కానీ, ఎస్సే రైటింగ్ కానీ, ఎలక్యూషన్ కానీ, స్పోర్ట్స్ కానీ ఏవైనా సరే హై స్కూల్ లెవెల్ వరకు ఒక రేంజ్లో ఆడాను. కానీ ఆ తర్వాత ఏవీ సాగలేదండి. సో మళ్ళీ ఇన్ని రోజులకి ఇది నా అదృష్టమని అనుకుంటున్నానండి మీ అందరితో షేర్ చేసుకోవడం.
చెప్పాను కదండి, పనిలో పని ఏసీ కూడా రిపేర్ అయింది, అది కూడా బాగా చేయించేసాము. అంటే ఏమైందో తెలీదు, గ్యాస్ అంతా కూడా లీక్ అయిపోయి మా ఏసీలోంచి ఐస్ క్యూబ్స్ వచ్చేసాయండి బాబు. ఈ పని కూడా వరుస పెట్టి అయిపోయింది. అండ్ ఇవాళకైతే ఇదే వీడియో. వీలైతే రేపు తప్పకుండా మరో మంచి వీడియోతో కలుస్తాను. అండ్ షార్ట్స్లో తప్పకుండా మనము సాంగ్స్, స్తోత్రాలు అన్నీ కూడా నేర్చుకుందామండి. Have a good day, take care, love you all.